Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే రీడింగ్కి మెసేజ్ అనేది చేయండి. సో వీడియోలోకి వెళ్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు ప్రజెంట్? సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70%లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి ఈ రీడింగ్లో కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. Temperance, the Moon, Ten of Swords, Seven of Cups, the Empress, Two of Swords, Knight of Cups, the Fool, the Lovers, Six of Pentacles, Nine of Wands, the High Priestess, The Hermit, Eight of Cups and Six of Swords and Queen of Pentacles. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ గురించి ప్రజెంట్ ఎలా ఆలోచిస్తున్నారంటే, మీరు అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ గురించి మీరు చాలా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్ అని అయితే అనుకుంటున్నారు. బట్ వాళ్ళ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్లో, అంటే వాళ్ళు ప్రాబ్లమ్స్లో ఉన్న టైంలో మీ వాళ్ళ సిచ్యువేషన్లో ప్రతి సిచ్యువేషన్లో కూడా మీరు వాళ్ళకి హెల్ప్ చేశారు. అండ్ వాళ్ళు ఎప్పుడైతే ఎలాంటి నెగిటివ్ సిచ్యువేషన్స్లో ఉన్నా, ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్న టైంలో కానివ్వండి, అండ్ మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చింది కూడా వాళ్ళకంటూ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న టైంలో, అంటే మేబీ వాళ్ళ రిలేషన్షిప్ ఇష్యూస్లో ఉండొచ్చు, లేకపోతే లవ్ ఫెయిల్యూర్లో ఉండొచ్చు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న టైంలో, ఫైనాన్షియల్ స్ట్రగుల్లో ఉన్న టైంలో కానివ్వండి, మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. సో వాళ్ళు ఎప్పుడు కూడా మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు ఏంటంటే, మీరు ఎప్పుడు కూడా వాళ్ళ లైఫ్లో ఒక మంచి పొజిషన్లో, అంటే ఒక వాళ్ళ సిచ్యువేషన్లో బ్యాడ్ సిచ్యువేషన్లో మీరు వాళ్ళ లైఫ్లో వచ్చారు కాబట్టి, ఆ టైంలో వాళ్ళు చాలా మంచి టైంలో మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చారు కాబట్టి మేబీ వాళ్ళకి అన్ని రకాలుగా ఎమోషనల్గా కూడా మీరు వాళ్ళకి హెల్ప్ చేశారు. అండ్ వాళ్ళకి చాలా ప్రేమ చూపించారు, ఇవన్నీ చేశారు. బట్ ఏంటంటే ఎన్ని చేసినా కూడా మీరు వాళ్ళ లైఫ్లో మేబీ వాళ్ళ లైఫ్లో ఒక థర్డ్ పార్టీ వలన వాళ్ళు మిమ్మల్ని చాలా హర్ట్ చేశారన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. మీరు ఎంత ప్రేమ ఎఫెక్షన్ చూపించినా కూడా వాళ్ళు మీకు హర్ట్ చేయడం అనేది ఇచ్చారు, మిమ్మల్ని చాలా చాలా బాధ పెట్టారని అయితే ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అయితే. అండ్ దేనికోసం అలా హర్ట్ చేశారు, దేనికోసం బాధ పెట్టారంటే ఓన్లీ థర్డ్ పార్టీ కోసం మాత్రమే వాళ్ళు మిమ్మల్ని అంత బాధ పెట్టారని అయితే అర్థమవుతుంది. సో థర్డ్ పార్టీ కోసమే వాళ్ళు మిమ్మల్ని అంతగా బాధ పెట్టారు. సో ఏంటంటే మీ పార్ట్నరు మీకు దూరంగా ఉన్నా కూడా ఈ థర్డ్ పర్సన్ కోసం మాత్రమే మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడడం. ఈ థర్డ్ పార్టీ ఎవరైనా అవ్వచ్చు అండి, ఆపోజిట్ జెండర్ అయినా అవ్వచ్చు, లేకుంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు, లేకుంటే వైఫ్ ఆర్ హస్బెండ్ అవ్వచ్చు, లేకుంటే ఎవరైనా థర్డ్ పర్సన్ అయినా అవ్వచ్చు, family members, father, mother, relatives ఇలా అయినా కూడా అవ్వచ్చు అనమాట. వాళ్ళ వల్లనే మిమ్మల్ని హర్ట్ చేశారు. మీరు ఎంతో ప్రేమ చూపించారు, ఎంతో ఎఫెక్షన్ చూపించారు, ఎప్పుడు కూడా మీ సైడ్ నుంచి అంత ప్రేమ ఎఫెక్షన్ అనేది మీరు సైడ్ నుండి మీరు చూపిస్తూనే ఉన్నారు. బట్ వాళ్ళ సైడ్ నుంచి అంత చూపించలేదు. అండ్ చూపించకపోగా మీరు మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడము, మిమ్మల్ని హర్ట్ చేయడము, ఇలాంటివే చేశారు వాళ్ళు.
ఇదైతే వాళ్ళు 100% నమ్ముతున్నారు. సో ఏంటంటే కాకపోతే వాళ్ళు ఎందుకు అలా ఉన్నారంటే చాలా చాలా సార్లు మీ గురించి రాంగ్గా థింక్ చేశారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఎప్పుడు కూడా వాళ్ళ లైఫ్లో కొన్ని ఫెయిల్యూర్స్ చూడడం వల్ల కానివ్వండి, వాళ్ళ లైఫ్లో స్ట్రగుల్స్ ఫేస్ చేయడం వల్ల కానివ్వండి, కొన్ని లవ్ ఫెయిల్యూర్స్ లాంటివి జరగడం వల్ల కానివ్వండి, మీరు కూడా అలాంటి పర్సనే అన్న విధంగా అయితే ఆలోచించారు స్టార్టింగ్లో ఏదైతే ఉందో. అందుకనే ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటూ ఉండేవాళ్ళు మీ పర్సన్ కూడా మీ గురించి, మీతో అంటే ఒక్కొక్కసారి చాలా ప్రేమగా ఉండేవాళ్ళు. అసలు వాళ్ళు చూపించినంత ప్రేమ మీ ప్రపంచంలో ఎవ్వరు చూపించలేనంతగా చూపించేవాళ్ళు. అండ్ ఒక్కొక్కసారి అసలు వాళ్ళకి మీకు సంబంధమే లేదు, ఒక శత్రువుని చూసినట్టు చూసేవాళ్ళు. అండ్ ఒక్కొక్కసారి ఏంటంటే ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు, అలాంటి సిచ్యువేషన్లో ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువగా ఇమాజినేషన్స్ ఉంటాయి, మేబీ ఇది అయ్యి ఉండొచ్చు, లేకపోతే అది అయ్యి ఉండొచ్చు, నాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయట్లేదంటే వీళ్ళు ఏదైనా చేస్తూ ఉండొచ్చు. ఇలాంటి ఎక్కువగా ఇమాజినేషన్స్ ఎక్కువగా చేసుకుంటారు. అనుమానం అనేది కూడా కొంచెం డౌట్ అనేది ఎక్కువగా ఉంటుంది మీ పర్సన్కి. సో ఎప్పుడు కూడా మీరు వాళ్ళతో ఎంత అంటే మేబీ మీరు ఏంటంటే చాలా అందంగా కూడా ఉంటారు, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా కూడా. సో అది ఏంటంటే మీరు చాలా అందంగా ఉంటారు కాబట్టి అందరూ మిమ్మల్ని అట్రాక్ట్ అవుతారు, మిమ్మల్ని ఇష్టపడతారు. మీ లైఫ్లో వేరే పర్సన్స్ ఎవరైనా వస్తారేమో అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ ఎక్కువగా మిమ్మల్ని అనుకుంటూ ఉంటారు. మీ బ్యూటీ, ఇన్నర్ బ్యూటీ అవ్వచ్చు, అవుటర్ బ్యూటీ అయినా అవ్వచ్చు. అంటే మీ మనసు చాలా మంచిదయ్యి ఉండొచ్చు. ప్రతి ఒక్కళ్ళని కూడా తొందరగా యాక్సెప్ట్ చేసే మెంటాలిటీ ఉండుండొచ్చు. ఎవరైనా కొంచెం మంచిగా మాట్లాడితే గుడ్డిగా నమ్మేసే మెంటాలిటీ అయి ఉండొచ్చు. లేదా మీరు చూడడానికి చాలా అందంగా ఉండుండొచ్చు, లేకపోతే ఆ ఎఫెక్షన్ అనేది అట్రాక్ట్ అవుతారు అందరూ, అండ్ మీరు అందరినీ ఈజీగా నమ్మేస్తారన్న ఉద్దేశంతో కూడా మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని అలా అనుకుంటున్నారు. అండ్ ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే మీ పార్ట్నర్కి పాజిటివ్గా ఆలోచిస్తారు కాసేపు, నెగిటివ్గా కూడా ఆలోచిస్తారు. ఎట్లా అంటే పాజిటివ్గా ఆలోచిస్తారు, లేదు నాకు ఇచ్చినంత ప్రేమ ఎఫెక్షన్ ఎవ్వరికి చూపించరు, సో నేను ఎప్పుడు నన్ను చాలా బాగా చూసుకున్నారు, నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎలాంటి పొజిషన్లో ఉన్నా నాతో అయితే ఇంత ప్రేమగా ఉన్నారని అయితే ఒక సైడ్ నుంచి ఆలోచిస్తే, అండ్ ఇంకొక సైడ్ నుంచి ఏంటంటే ఇప్పుడు గొడవ అయింది కాబట్టి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నాను కాబట్టి వేరే వాళ్ళతో అట్రాక్ట్ అయిపోయి ఉంటారు, వేరే వాళ్ళు వీళ్ళని వీళ్ళు మంచితనాన్ని క్యాష్ చేసుకుని వాళ్ళని మోసం చేస్తూ ఉండుంటారు అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. అండ్ రీజన్ వచ్చేసి మీ పార్ట్నర్ వాళ్ళంతట వాళ్ళే దూరంగా వెళ్ళిపోయారు. అక్కడ రీజన్ మీరైతే కాదు, మీరు మీ పార్ట్నర్ని దూరంగా పెట్టలేదు, మీ పార్ట్నరే మీకు దూరంగా వెళ్ళిపోవడం అయితే జరిగింది. అది కూడా ఎలాంటి రీజన్ అనేది అంటే మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉండుండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అవుతూ ఉండుండొచ్చు, బట్ మీ పార్ట్నరు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయేంత సిచ్యువేషన్ అయితే ఎలాంటిది లేదనమాట. అదైతే 100% నమ్ముతున్నారు మీరు.
బట్ మీ పార్ట్నర్ వెళ్ళిపోవడానికి కూడా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గానే వెళ్ళిపోయారు. ఎందుకు ఈ రిలేషన్‌షిప్ ఇలాంటివన్నీ అవసరమా? వీళ్ళ గురించి ఆలోచించుకుని మనకు ప్రశాంతత లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏంటా? అని చెప్పి మనం ప్రశాంతంగా ఉండకుండా ఉంటున్నాం అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట మీ పార్ట్నర్‌కి. సో, దానివల్ల ఏంటంటే వద్దు ఈ రిలేషన్‌షిప్‌లోంచి దూరంగా బయటకు వెళ్ళిపోవడమే బెటరు. ఎప్పుడు టెన్షన్ పడుతూ నాతో మాట్లాడడం లేదు, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, వాళ్ళు ఏం చేస్తున్నారో అని ఓవర్ థింకింగ్ చేసుకుంటూ ప్రశాంతంగా లేకుండా ఉండడం ఎందుకు మన లైఫ్. సో, దూరంగా వెళ్ళిపోతే ఎవ్వరికి ఏ గోల ఉండదు. మనం ప్రశాంతంగా ఉండొచ్చు మెయిన్ అన్న ఉద్దేశంతోనే ఎలాంటి గొడవ లేకుండా, ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా మీ పార్ట్నర్ మీ నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. అండ్ మీ పార్ట్నర్ ఏందంటే ప్రెజెంట్ ఎలా అనుకుంటున్నారంటే, సో, నేను వెళ్ళిపోయాను కాబట్టి వీళ్ళు హ్యాపీగా ఇంకొక వేరే వాళ్ళతో రిలేషన్‌షిప్‌లో ఉండడం లేకపోతే చేస్తూ ఉండొచ్చు అని అనుకుంటారు. లేకుంటే కాసేపు ఏంటంటే అంటే 50-50 డ్యూయల్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ కాసేపు ఎలా ఆలోచిస్తున్నారంటే, లేదు నా గురించి బాధపడుతూ ఉండుండొచ్చు. పాస్ట్‌లో ఫస్ట్‌లో నాకు ఎంతో కేరింగ్ అండ్ ఎఫెక్షన్ చూపించారు. సో, ఆ కేరింగ్ అండ్ ఎఫెక్షన్‌తో ఇప్పుడు కూడా అలానే బాధపడుతూ ఉంటారేమో, మనం వెళ్దాము, మాట్లాడదాము, ఇలా చేయడం కరెక్ట్ కాదు అని అయితే అనిపిస్తూ ఉంది. సో, మీ పార్ట్నరు మీరు చాలా సార్లు వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేశారు. ఎన్నో సార్లు వాళ్ళకి అవసరమైనప్పుడు ఫైనాన్షియల్ హెల్ప్ చేయడము, ఎన్నో సార్లు వాళ్ళకి మోరల్‌గా, ఫిజికల్‌గా, మెంటల్‌గా, ఎమోషనల్‌గా మోరల్ సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళని ఎప్పుడైనా వాళ్ళు తక్కువ చేసుకొని మాట్లాడుతున్న టైంలో కానివ్వండి, వాళ్ళు ఎప్పుడైనా తక్కువగా అని వాళ్ళు అనిపించుకున్న టైంలో కానివ్వండి, మీరు ఎప్పుడు కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ మీరు వాళ్ళకి ఎప్పుడు కూడా సపోర్టివ్‌గా ఉంటూ ఉండేవాళ్ళనమాట. సో, అదెప్పుడు వాళ్ళకి గుర్తొస్తూ ఉంటది. చాలా సిట్యుయేషన్‌లో నాకుతో ఎంతో ప్రేమగా ఉన్నారు. ఎలాంటి సిట్యుయేషన్ వచ్చినా కూడా నాకు తోడుగా ఉన్నారు. మరి నేను ఇలా దూరంగా వెళ్ళిపోవడము అనేది ఒకానొక సిట్యుయేషన్‌లో వెళ్ళడం అనేది కరెక్టేనా అనేది కూడా అంటే వాళ్ళు చేసిన దానికి కూడా వాళ్ళు కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. జరిగిపోయిన దాంట్లో మేబీ మీరు కూడా ఏమన్నా పాస్ట్‌లో వాళ్ళ లైఫ్‌లో జరిగినట్టుగా ఏమన్నా మోసం చేస్తారేమో, ఆ ఛాన్స్, ఆ పెయిన్ అనేది మీ సైడ్ నుంచి వాళ్ళు తట్టుకోలేరు అన్న సిట్యుయేషన్‌లో అయితే ఉన్నారనమాట. బట్ మీరు చూపించిన ప్రేమ, కేరింగ్ అనేది ఎప్పటికీ మర్చిపోరు. అండ్ మీ రిలేషన్‌షిప్ లోనే వాళ్ళు చాలా హ్యాపీగా కూడా ఉన్నారనమాట. వాళ్ళ లైఫ్ మొత్తంలో వాళ్ళు బై బర్త్ నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు మీతో ఉన్నట్టుగా ప్రేమగా అండ్ మీరు చూపించినంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అనేది వాళ్ళ లైఫ్‌లో ఎవ్వరి నుండి ఎక్స్‌పెక్ట్ చేయలేదు అండ్ పొందలేదు కూడా. ఎప్పుడు వీళ్ళ సైడ్ నుంచి ఎంతో కొంత చూపించడమే తప్ప ఎదుటి వాళ్ళ సైడ్ నుంచి అంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అనేది వీళ్ళు ఎప్పుడూ కూడా తీసుకోలేదు. సో, అదైతే వీళ్ళు 100% నమ్ముతున్నారు.
సో ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ లైఫ్లో ఫ్రీగా ఉండాలి అండ్ మీరు కూడా వాళ్ళతో ఇప్పుడు మీకు వాళ్ళకి అంటే మీ లైఫ్లో ఫ్రీడమ్ అనేది వచ్చింది. మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఉన్నంతసేపు ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, అది ఇది అని చెప్పి క్వశ్చనింగ్ చేస్తూ ఉన్నారు అండ్ మిమ్మల్ని రిస్ట్రిక్ట్ చేస్తూ ఉన్నారు. మీకంటూ ఒక ఫ్రీడమ్ వచ్చేసింది, మీకు నచ్చినట్టుగా ఉంటారు, మీకు ఏం కావాలంటే అది చేస్తారు. సో అది మంచి చేస్తారా చెడు చేస్తారా అనేది 50-50గా అయితే ఆలోచిస్తున్నారు. సో ఏంటంటే మీరు చూపించిన కేరింగ్ అండ్ అఫెక్షన్ అనేది వాళ్ళ లైఫ్లో మర్చిపోరు. బట్ వాళ్ళు ఏంటంటే కావాలని ఏమో ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచించుకోవడము, ఓవర్ థింకింగ్ చేసే పర్సన్ అనమాట. సో దానివల్ల ఎందుకు ఫ్యూచర్లో ఆ ఛాన్స్ వరకు నేను ఎందుకు ఇవ్వాలి, నేనే దూరంగా ఉంటే నాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా అని ఆలోచించుకునే పర్సన్. సో మీ గురించి అయితే ఏదో పాజిటివ్గాను ఆలోచించట్లేదు, అటు ఏదో నెగిటివ్గాను ఆలోచించట్లేదు అనమాట. రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు. అండ్ మీ లైఫ్లో కొంచెం హ్యాపీగానే ఉన్నారేమో తన వదిలేసి, అండ్ ఈజీగా నమ్మేసే మెంటాలిటీ ఉంది కాబట్టి ఎవరి చేతిలోనూ మోసపోకూడదు అనేది కూడా థింక్ చేస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. Soon our reunion, mine, love, our love is real, learning, let go of fear. So main ఏంటంటే వాళ్ళు భయపడుతూనే మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. ఎందుకంటే ఆ పెయిన్ అనేది మేబీ మీ పార్ట్నర్ లైఫ్లో పాస్ట్లో ఫెయిల్యూర్స్ చూడడం వల్ల కానివ్వండి, అది లైఫ్లో కానివ్వండి, రిలేషన్షిప్లో కానివ్వండి, ఫెయిల్యూర్స్ చూడడం వలన అది మళ్ళీ జరగకూడదు, రిపీట్ అవ్వకూడదు. సో రిపీట్ అవ్వకుండా ఆ పెయిన్ నేను తీసుకోకుండా ఉండాలంటే ముందే దూరంగా వెళ్ళాలన్న ఉద్దేశంతో అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. దూరంగా ఉండడము, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం అయితే జరుగుతుంది. So I have no fear of making mistakes. Nothing you do or say will ever make me stop loving you. There are no mistakes on this journey, only soul lessons. Everything happens for a reason. It's safe to be honourable with me.
సో ఏంటంటే సో వీళ్ళకి భయం లేదనమాట. ఏం చేసినా కూడా మీరు దూరంగా ఉన్నా మీరు వాళ్ళని ఏమైనా అంటారేమో, లేకపోతే మీరు మీ విషయంలో వాళ్ళు ఏమైనా తప్పు చేస్తున్నారేమో అన్న ఫియర్ అనేది ఇదే మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్కి ఏదన్నా ఫ్యూచర్లో వచ్చి పెద్ద గొడవ అయ్యి మీరు వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడము, వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం ఇలాంటివి జరగకుండానే కొంచెం సైలెంట్గా వెళ్ళిపోవడం బెటర్ అన్న విధంగా ఆలోచించారు. ఆ ఫియర్ అనేది వీళ్ళ దాకా రాకూడదు, ఏదో ఒక మిస్టేక్తో విడిపోకూడదు అన్న ఉద్దేశంతోనే వాళ్ళు దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. Soon our reunion is imminent and I am doing what I can do be ready for you. I am working hard on myself to be better provider for you. I hear you call me and coming back to you. This is my promise to you that soon will reunite again. And మీ పార్ట్నర్కి ఏంటంటే మళ్ళీ రావాలని అయితే అనిపిస్తుంది. ప్రజెంట్ అయితే వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది, కానీ అండ్ మీరు చూపించిన ప్రేమ అండ్ ఎఫెక్షన్ గుర్తొచ్చినప్పుడల్లా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, లేదు మీ అంటే మీకు దూరంగా ఉండడం వల్ల కూడా వాళ్ళు కూడా అంతే ప్రాబ్లమ్స్ అంతే పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. ఎందుకంటే మీరు చూపించుకున్నట్టుగా ఆ టైం ఇచ్చిన టైం కానివ్వండి, మీరు చెప్పిన మాటలు కానివ్వండి, మోటివేషనల్గా చూపించిన మాటలు కానివ్వండి, వాళ్ళు ఎప్పుడు కొంచెం డౌన్ అయినా కూడా మీరు ఎప్పుడు కూడా వాళ్ళని సపోర్ట్ చేస్తూ, లేదు మనం అలా కాదు, లైఫ్లో ముందుకు వెళ్ళాలి, ప్రాబ్లమ్స్ వచ్చినంత మాత్రాన అంటే మోటివేటింగ్గా వాళ్ళకి ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఫిజికల్గాను, మెంటల్గాను అండ్ ఫైనాన్షియల్గా కాను. సో అది వాళ్ళకి కావాలని అయితే వాళ్ళకి అనిపిస్తుంది. అంటే దూరంగా వెళ్ళిపోవడం అనేది, దూరంగా వెళ్ళడం వల్ల ఎక్కువగా వాళ్ళే లాస్ అవుతున్నారు, ఆ ప్రేమ అండ్ ఎఫెక్షన్ మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో దానివల్ల మళ్ళీ వద్దామా, మళ్ళీ రీయూనియన్ చేసుకుందామా అన్న ఫీలింగ్ అయితే ఉంది వాళ్ళకి. I want to be take the honoring path towards you. So I am taking responsibility for my situation first. I am coming forward to you, tell you how I feel. I know I have what it takes to make you mine. I am ready for you, our new beginning. So ఏదైతే మన మధ్య జరిగిందో దానికి సొల్యూషన్ అనేది వెతుక్కుని, మేబీ వాళ్ళ లైఫ్లో ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉండొచ్చు, ఆ ప్రాబ్లమ్ సొల్యూషన్ చేసుకుని క్లియర్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. అంటే ఏదైతే ఒక క్లారిటీ అనేది మీ ఇద్దరు రిలేషన్షిప్కి రాలేదు, ఆ క్లారిటీ తీసుకున్నాక మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. అప్పుడే ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. Love. I want to make love to you, which you have never experienced before. I want intimacy in every way possible with you. I just want us to know each other like no one else before us has ever known. Your touch and your voice really healed me. So మీరు చూపించిన ప్రేమ అనేది చాలా మిస్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే మీరు అంత బాగా వాళ్ళని కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అనేది చూపించారు. వాళ్ళకి ఎప్పుడూ కూడా వాళ్ళని చూపించిన ప్రేమ వాళ్ళ లైఫ్లో ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూపించలేదు. అంత మంచిగా మీరు వాళ్ళని చూసుకున్నారు. అది ఎప్పటికీ కూడా వాళ్ళు మిస్ అవ్వాలని అయితే అనుకోవట్లేదు. అది పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. ఎవ్రీడే నైట్ టైం పడుకున్న టైంలో కానివ్వండి, వాళ్ళు ఏదైనా ఖాళీగా సైలెంట్గా ఉన్న టైంలో కానివ్వండి, వాళ్ళకి లోన్లీగా అనిపించిన టైంలో కానివ్వండి, మీరు చూపించిన కేరింగ్ అండ్ అఫెక్షన్ అనేది వాళ్ళని ఎప్పుడు కూడా మీ లైఫ్లో మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది చూపిస్తూ ఉంటుందన్నమాట. Our love is real. Trust in us and in the guidance of the higher realms. Have faith that it is safe to love me. Love me as much as I love you. Our union is protected by angels and we are destined together. Our love is true, divine and unconditional. So మీకు ఎంతైతే మీ పార్ట్నర్ మీద ప్రేమ ఉందో మీ పార్ట్నర్కి కూడా అంతే మీ మీద ప్రేమ ఉంది. బట్ అది చూపించే విధానంలో తేడా ఉండుండొచ్చు. మీరు వాళ్ళకి చూపించే విధానంలో కానివ్వండి, వాళ్ళు మీకు చూపించే ప్రేమ ఎక్స్ప్రెస్ చేసే విధానంలో తేడా ఉండొచ్చు. కానీ బట్ వాళ్ళు 100% వాళ్ళు నమ్ముతున్నారు మీ మీద వాళ్ళకి చాలా ప్రేమ ఉందని అయితే నమ్ముతున్నారు. అండ్ అది రియల్గానే ఉంది అని అయితే ట్రస్ట్ చేస్తున్నారు. Learning you are unique and special and I have never met anyone like you before. You have opened me up to things that I never knew were possible. I am so strong because of the power of our love. You have opened my heart to the truth and I am very grateful for all the lesson that we both are learning now. నువ్వు నా లైఫ్లోకి వచ్చినాక నేను చాలా చాలా నేర్చుకున్నాను. మేబీ మీ పార్ట్నర్ మీరు మీ పార్ట్నర్ లైఫ్లోకి వచ్చి వెళ్ళినాక వాళ్ళకి మంచి ఏది చెడు ఏది, ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు, అండ్ ఏది ఉంచుకోవాలి అండ్ ఏది let go చేయాలి, అండ్ దేని దగ్గర మనం పేషెన్సీతో ఉండాలి, దేని దగ్గర కోపాన్ని చూపించాలి, ఇలాంటివన్నీ కూడా ఎన్నో ఎన్నో మంచి విషయాలన్నీ కూడా మీ దగ్గర నుంచి మీ నుండి వాళ్ళు నేర్చుకున్నారు. సో అదైతే 100% నమ్ముతున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.